వేస్తున్నారు. ఆయన దిగటం వీడు బస్తాలు దిగిండు. కవర్లు పేపర్లు వేస్తారు ఏందమ్మా మీరు? ఆయన కొనుక్కోకండి అసలు. కొంతసేపు ఆగండి, ఒక గంట సమయం ఇస్తాను. ధ్వజస్తంభం మొత్తం ఫిట్టింగ్ చేసిన తర్వాత ఎదురు కానీ పేపర్లు కవర్లు వేస్తారు ఎందుకు? దయచేసి మోకులు టైట్ పట్టుకోకండి మీరు. మోకులు వదలండి, వదలండి, మోకులు వదలండి. మొత్తం పైకి లేచిన తర్వాత పట్టుకోవాలి. మోకులు వదిలేసేయండి, వదిలే మోకులు వదిలేయండి. మోకులు వదిలేయాలి, లూజు వదిలేయాలి, మోకులు లూజు వదలాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. దూరం ఉండాలి సార్.
పట్టుకోకండి రే, జాగ్రత్త.
దయచేసి అందరూ దూరం జరగండి అమ్మా. శక్తి ఒకసారి అర్థం చేసుకోవాలి. దూరం దూరం ఉండాలి, అందరూ దూరం దూరం జరగాలి. దయచేసి మీరు కూడా ఎవరొద్దు, కమిటీ వాళ్ళు కానీ ఎవరైనా వద్దు, దూరంగా ఉండాలండి. కమిటీ వాళ్ళు కూడా వద్దు, జరగాలి. జై శ్రీరామ్, దూరం జరగండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరూ దూరంగా ఉండాలండి. దూరం జరగాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఆగాలి, జనాలు ఆగాలి, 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 ఆగాలండి. దయచేసి రావద్దు, రావాలి. జనాలందరూ వస్తే అబ్బాయి గుంట కనపడదు స్వామి, ఆ అబ్బాయి గుంట కనపడదు. వెళ్ళండి, జరగండి.
నిలబెడుతున్నారు.
అది ఆ అబ్బాయి గుంట కనపడాలా లేదా? జరగండి. ఆగండి, ఆగండి, ఆగండి. మీరందరూ తాగండి. ఆయన ఒక్కడు పెట్టుకుంటాడండి, మీరు చేతులు కూడా పెట్టద్దు. పెట్టిన తర్వాత ఇస్తాడు, ఇప్పుడు కాదు. నువ్వు కానీ కానీ ఎందుకు స్వామి చెప్తున్నట్టు ముందుకు వస్తాడు? ఆయన గుంట కనపడద్దా? కార్యాలి దించు నాన్న, దించు. జై శ్రీరామ్. దించు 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 దించు. దూరం దూరం ఉండాలి, జనాలు దూరం ఉండాలి. దించబ్బా, దించు, అట్లే దించు, దించుకో. జనాలు దూరం ఉండాలి, జనాలు దూరం ఉండాలి, జనాలు దూరం ఉండాలి. ఆ అబ్బాయి డ్రైవర్ కనపడదు, క్రెయిన్ డ్రైవర్ కనపడదు, దూరం ఉండాలి. దయచేసి మీరందరూ దూరం జరగాలి. జరగండి బాబు, మీరందరూ ఏం చేయొద్దు, జరగండి.
జరగండి. దింపు నాన్న, ఇంకా దింపు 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 దింపు. కొంచెం ముందుకు రాని.
थोड़ा आगे बढ़ाकर उसको नीचे धीरे धीरे करो, नीचे उतारो, नीचे नीचे, पहले नीचे उतार के उसके बाद घुमा देना। आगे साइड थोड़ा बढ़ाओ, आगे थोड़ा मंदिर के साइड में थोड़ा ऊंचा करो, रुको रुको, नीचे उतारो, नीचे धीरे धीरे, नीचे उतारो धीरे धीरे। ओके, जय श्री राम, जय श्री राम, जय श्री राम।
ఇక్కడే జరగాలి. మీరందరూ జనాలు జరిగితే మేము చెప్పుకుంటాం. మీరు జరగండి. మీరు ఒకసారి లేవండి, మేము సరి చేసుకుంటాం. అన్నదానం ప్రారంభమైంది, జనాలు అన్నదానానికి వెళ్ళొచ్చు. పోలీస్ శాఖ వారు దయచేసి జనాలందరినీ ఇక్కడికి ధ్వజస్తంభం దగ్గరికి రాకుండా దయచేసి ఆపాలి. అది ఎందుకంటే పట్టు ఇంకా దానికి బిగించలేదు. మీరు ఒక్క నిమిషం ఏమొద్దు, ఒక్క నిమిషం ఉండండి. తిరగండి. అదే బాబు తిప్పు, అటువైపు తిప్పుదాం. తిప్పు, ఒక్క నిమిషం. ఇట్లా.